కాబట్టి ఇక్కడే ఉండండి, తొందరగా పూర్తి చేస్తాం. మీరు ఇక్కడ లేకపోతే అది నడుస్తూనే ఉంటుంది. కాబట్టి చక్కగా కూర్చోండి. ఎక్కువ విషయాలు చెప్పను, ఒకటే విషయం చెప్తాను. మీరు అంతా విద్యార్థులు కాబట్టి మీ అందరికీ ప్లేట్ తెలుసా? ప్లేట్, స్లేట్ కాదు, ప్లేట్ తెలుసు కదా, అన్నం తినేది కదా. అయితే నేను చెప్పే ప్లేట్ అది కాదు, ఇది వేరే ప్లేట్.
వీడియో మొత్తం.
ఈ ప్లేట్ విసిరేయాలి మీరంతా. ఏం చేయాలి ఈ ప్లేట్? కుడి చేయి పట్టుకుని ఒకసారి, కుడి చేయి, రైట్ హ్యాండ్ విసిరేయండి ఒకసారి. ఏం విసిరేయాలి తెలుసా? ప్లేట్. ఏం విసిరేయాలి? ప్లేట్. ప్లేట్ అంటే పిఎల్ఏటిఈ, ఇదే కదా. ఈ ఐదు విసిరేయాలని చెప్తాను నేను, మంచిగా వినండి. పి అంటే ఏంటంటే మీరు ఏ పని చేస్తున్నా ఏం చేస్తారు, రేపు చేయమంటే ఆ పనిని తర్వాత చేద్దాంలే అనుకుంటారు కదా, దాన్ని ఏమంటారు? పోస్ట్ పోన్మెంట్ అంటారు. ఏంటిది? పోస్ట్ పోన్మెంట్ అంటే వాయిదా వేయడం. అది ఉండకూడదు, ఏ విద్యార్థికి అది ఉండకూడదు. తర్వాత రెండోది ఏంటంటే ఎల్ అంటే లేజినెస్. ఏంటిది? చాలా మందికి అన్నం తిన్న తర్వాత నిద్ర వస్తుంది. ఇక్కడే కూర్చున్నట్టు కూర్చుంటారు, కూర్చుని నిద్రపోతుంటారు. నిజమేనా కదా? లేజినెస్ అంటే ఏ పని చేయాలని అనిపించినా బద్ధకంగా అనిపిస్తుంది, ఏది చేయాలనిపించదు. కాబట్టి పోస్ట్ పోన్మెంట్ విసిరేయాలి. రెండవది ఏంటిది? లేజినెస్ విసిరేయాలి. ఎప్పుడు ఉత్సాహంగా ఉండాలి. కొందరు ముఖాలు అయితే ఏదో కోల్పోయినట్టు, జీవితం అంతా అయిపోయింది అన్నట్టుగా కిందికి వేలాడేసుకొని అట్లనే ఉన్నారు కొందరు. ఇక్కడ ఎప్పుడు ముఖంలో ఉత్సాహం కనబడాలి, అప్పుడు బద్ధకం దగ్గరికి రాదు. ఇది విద్యార్థికి ఉండాలి. కాబట్టి లేజినెస్ విసిరేయాలి. తర్వాత ఏ అంటే ఒకవేళ ఒక ఇద్దరు ముగ్గురు టీచర్లు వస్తలేరని తెలుసు అనుకోండి, అరే రేపు బడికి పోవద్దురా మనం అని అనుకుంటూ ఉంటారు మీరే. లేకుంటే ఒక నాలుగు రోజులు సెలవులు వచ్చాయనుకోండి, ఆ మళ్ళీ తెల్లవారి స్కూల్ స్టార్ట్ అయితే కూడా ఇవాళ వద్దలేరా అని అనిపిస్తుంది. ఆబ్సెంటిజం, ఇది కూడా విసిరేయాలి. ఏంటిది? ఆబ్సెంటిజం అంటే బడికి రాకుండా ఉండడము ఉండొద్దు. అర్థమైందా? పోస్ట్ పోన్మెంట్, లేజినెస్, అబ్సెంటిజం. తర్వాత టీ. టీ అంటే టైం కిల్లింగ్. అంటే మనము బడికి వస్తాం, టీచర్స్ ఉంటే శ్రద్ధగా చక్కగా ఉంటాం మనం. లేరనుకోండి ఏం చేస్తాం? ఆ టైం కిల్ చేస్తాం, అంటే ఆ టైంని చంపేస్తాం.
ఇది కూడా ఉండకూడదు. తర్వాత చివరిది ఏంటంటే ఈ అంటే ఈగోయిజం లేదా ఈగో. అంటే కొందరికి నేనే బాగా నేనే బాగా చదువుతా, లేకుంటే నేనే ఆడతా, లేకుంటే నేనే పాడతా, ఈ నేనే అనేది ఉంటుంది. నేను చేయగలను అనుకుంటే తప్పేం లేదు నాన్న, కానీ నేనే చేయగలను అనుకుంటే తప్పు. కొందరిలో ఇది ఉంటుంది. విద్యార్థి ఈ ఐదింటిని ఏం చేయాలి? విసిరేయాలి. విసిరేసారా మీరంతా? కాబట్టి ఇవి విసిరేసిన వాళ్ళు ఏదనుకుంటే అది సాధిస్తారు. మరి ఇలా సాధించాలంటే మనకు మంచి బడి ఉండాలి కదా. ఓకేనా? మనము అనుకున్నది సాధించాలంటే మంచి బడి ఉండాలి కదా. అలా మనకు మంచి బడి ఏదంటే మన ప్రభుత్వ బడి. నేను చెప్తున్నాను, నేను అన్ని చదువులు ప్రభుత్వ బడిలోనే చదివిన. అర్థమైందా? కాబట్టి మనము ఎక్కడ చూడొద్దు, వేరే చూడొద్దు. ఇక మనం మంచిగా చక్కగా చదువుకోవాలి. మంచి టీచర్స్ ఉంటారు ఎక్కడ వెళ్ళా ప్రభుత్వ బడిలో. మీరు ఉదయం నుండి చూశారు కదా అన్ని ఎన్ని కొత్త విషయాలు అనిపించినాయి. వెంకట్రావుపల్లి వాళ్ళు, కాచపురం వాళ్ళు చెప్పాలి, కొత్త విషయాలు ఇక్కడ దొరికినవా లేదా? దొరికితే నోటితో దొరికినాయి సార్ అని చెప్పండి. దొరికినాయా లేవా? కొత్త విషయాలు ఆనందంగా అనిపించిందా లేదా? కాబట్టి చూడండి.